మనకి ఎప్పుడైనా బాగలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఎప్పుడైనా కానీ చెప్పులు కుట్టించుకోవాలి అని అంటే చెప్పులు కుట్టేటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్తాం. ఎక్కడికైనా ఊరికి ప్రయాణం చేయాలి అని అంటే బస్సు ఎక్కుతాము. ఆ బస్సులో ప్రయాణం చేసి పలానా చోటికి మనం చేరుకుంటాం. అలా మనకి ఏం అవసరమో అది చేయడానికి మనం ముందుకు కదులుతూ ఉంటాం. మరి పాపాత్ముడైనటువంటి మనిషిని పాపము నుంచి బయటికి తీసుకొని రాగలిగినటువంటి వ్యక్తి ఈ ప్రపంచ జనాభాలో ఎవరైనా ఉన్నారా? 800 కోట్ల జనాభా కలిగినటువంటి యొక్క ప్రపంచ జనాభాలో ఏ ఒక్క వ్యక్తి అయినా ఒక మనిషి యొక్క పాపము తీసివేయగలిగినటువంటి సామర్థ్యము ఏ ఒక్క వ్యక్తికైనా ఉందా అని ప్రశ్నిస్తే, ఎక్కడైనా వెతికితే, ఎక్కడైనా తరచి చూస్తే, ఎక్కడ మనం చూసినప్పటికీ కూడా ఎక్కడ కూడా మనకు కనిపించరు. కేవలం బైబిల్ గ్రంథం తెలియచేస్తూ ఉంది, లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే ఒక మనిషిని పాపము నుంచి బయటికి తీసుకొని రాగలడు. అందుకోసమే ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. మరియతో దూత మాట్లాడుతూ యేసు ప్రభువారి యొక్క పేరుని మొదటగా ప్రస్తావిస్తూ, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టుదు. యేసు అనగా రక్షకుడు. రక్షకుడు, రక్షణ ఎవరికి కావాలి అని అంటే ఈ లోకంలో జీవిస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా రక్షణ కావాలి. ఎందుకోసమనంటే ప్రతి వ్యక్తి కూడా పాపంలో జీవిస్తున్నాడు. పాప సంబంధమైనటువంటి రోగముతో ఆ వ్యక్తి బాధపడుతున్నాడు కాబట్టి ఈ ప్రపంచంలో ఎవరూ కూడా ఆ పాపమును తీసి వేయలేరు. కాబట్టి పాపము లేనటువంటి వ్యక్తి ఈ లోకానికి అవసరమయ్యాడు. కాబట్టి పాపరహితుడైనటువంటి వ్యక్తి మాత్రమే పాప సహితుడైనటువంటి మనిషిని ఆ పాప సంబంధమైనటువంటి క్రియల నుంచి బయటికి తీసుకొని రాగలడు. కాబట్టి కేవలం యేసు అనగా రక్షకుడు, యేసు మాత్రమే పవిత్రుడు, యేసు మాత్రమే పరిశుద్ధుడు, యేసు మాత్రమే మనిషిని పాప కోపముల నుంచి బయటికి తీసుకొని రాగలడు. కాబట్టి ఆ దేవుడు ఈ లోకానికి పరిశుద్ధుడిగా దిగివచ్చి కన్య అయినటువంటి మరియ గర్భములో ఆ దేవుడు జన్మించడం ద్వారా, పరిశుద్ధంగా జన్మించడం ద్వారా ఒక మనిషిని ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడు పాపములో నుంచి బయటికి తీసుకొని రావడానికి ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. కాబట్టి మిత్రమా, పాపం చేస్తున్నావు, పాపం నుంచి బయటికి రావడానికి నీకు మార్గం కనిపించడం లేదు. ఈ క్రిస్మస్ దినాన ఒక్కసారి ఆలోచించి, నేను పాపం నుంచి బయటికి రావాలి అని అంటే కేవలం పరిశుద్ధుడైనటువంటి దేవుడు తన కుమారుణ్ణి లోకానికి పంపించాడు. ఆ యేసు ద్వారా మాత్రమే నేను పాపం నుంచి బయటికి రాగలను అని చెప్పి విశ్వసించు, నమ్ము. ఈ క్రిస్మస్ నీకు మీనింగ్ఫుల్గా ఉంటుంది. Thank you.